హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే, క్రొత్త నిబంధనకును మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు రక్తమునకు వద్దకు మీరు వచ్చి ఉన్నారు అంటున్నారు. ఎవరైతే క్రీస్తు యందు విశ్వాసము కలిగి ఉంటారో, రక్తవర్ణుడై శరీరమంతా రుధిరముతో కప్పబడి సిలువలో వేలాడినటువంటి యేసు క్రీస్తు యొక్క మరణము శిక్ష, నీ శిక్ష, నా శిక్ష అని మనము విశ్వసించి ఆయనను మన రక్షకుడుగా అంగీకరిస్తారు. వారందరూ కూడా బహుశ్రేష్టమైన రక్తము దగ్గరకు వచ్చారు. మనుష్య రూపంలో ఉన్నటువంటి హేబేలే తన ఎడల కలిగిన దోషమును గురించి ప్రలాపించి ఆ రక్తము దేవునికి మొరపెట్టుకుంటే, బహుశ్రేష్టమైన పరిశుద్ధుడై కార్చబడినటువంటి నిష్కళంకమైనటువంటి గొర్రె పిల్ల వంటి రక్తము మరి విశేషముగా దేవుని దగ్గర మొరపెట్టుకుంటుంది.